Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి.
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది కదా మనం కలుసుకొని, అందుకే ఓ కొత్త కథతో మీ ముందుకి వస్తున్నాను. కథ పేరు ప్రేమ ఎక్కడా నీ చిరునామా. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్మితా స్టోరీస్ని కూడా మర్చిపోవద్దండి, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో వచ్చే మంచి కథలు కూడా చదవండి. మీకు తెలిసిన వారికి ఈ రెండు ఛానల్స్ని షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ప్రేమ ఎక్కడా నీ చిరునామా. ఈ స్టోరీకి ఈ పేరు బాగా లేదనుకుంటే మీరేదైనా పేరు సజెషన్ చేయండి, నేను ఓకే చేస్తాను. ఇక కథలోకి వెళ్దాం. ఇద్దరు చిన్నపిల్లలు దుమ్ములో కింద పడి దొర్లుతూ కొట్టుకుంటూ ఉన్నారు. మిగతా పిల్లలంతా వాళ్ళ చుట్టూ చేరి వేడుక చూస్తున్నారు. కొట్టుకుంటున్నారు అనే కంటే ఒక పిల్లాడు రెండో వాడిని కింద పడేసి కొడుతున్నాడు. వాళ్లలో కొట్టేవాడి పేరు అభయ్, ఇంకొకడి పేరు విజయ్. విజయ్ తల్లి నానమ్మ పరిగెత్తుకుంటూ వచ్చారు ఎవరో చెప్పటంతో. అభయ్ అమ్మా నాన్న కూడా హడావుడి పడుతూ వచ్చారు. అభయ్ని వాళ్ళ నాన్న బలవంతంగా పక్కకి లాగి ఎదుటి వాళ్ళు వేలెత్తి చూపటానికి ముందే లాగిపెట్టి ఒక్కటి పీకాడు. పాపం వాడి తెల్లని చెంపపై తండ్రి 5 వేళ్లు ఎర్రగా పొంగాయి. కొడుకుని అదుపులో పెట్టుకోవటం చేతకాక కని ఊరి మీద వదిలేశారు. ఈ వయసుకే రౌడీవాడిలా అందర్నీ పడేసి కొడుతున్నాడు. మొన్న కూడా మావాడిని ఇలాగే రక్తం వచ్చేలా కొట్టాడు. మళ్ళీ ఈ రోజు కూడా అలాగే కొడుతున్నాడు. మరీ వీధి రౌడీలా తయారవుతున్నాడు. ఇంకోసారి ఇలా జరిగిందంటే ఊరుకునేది లేదు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని పెద్ద పెద్దగా రంకెలేస్తోంది విజయ్ నానమ్మ. దాంతో కోపం వచ్చిన అభయ్ నాన్న పక్కనే ఉన్న జొన్నదంటు తీసుకుని వాడిని పడేసి దబీ దిబీ బాదాడు. పెదవి చిట్లి రక్తం వస్తుంది. ఒంటి నిండా వాతలు తేలి రక్తపు చారికలు కడుతుంటే అతని తల్లి అడ్డం పడి, వాళ్ళేదో అన్నారని పిల్లవాడిని కొట్టి చంపుతారా ఏంటి? పిల్లలన్నాక గొడవ పడకుండా ఉంటారా? మీవాడు మావాడిని కొట్టాడుగా, మనం వచ్చేటప్పటికి మావాడి షర్టు కూడా చిరిగింది, దెబ్బలు తగిలి ఉన్నాయి. తప్పు వీడొక్కడిదే అన్నట్లు మాట్లాడతారేం? నేను ఇవ్వగలను పోలీస్ కంప్లైంట్. నా కొడుకుని అంటే ఊరుకునేది లేదు. ఇంకోసారి మీకు కూడా చెప్తున్నాను, నా కొడుకుని వాళ్ళు వీళ్ళు ఏదో అన్నారని ఇంకోసారి కొట్టారంటే మాత్రం ఊరుకునేది లేదు. అందరికీ నా బిడ్డ అలుసైపోయాడు. నా బిడ్డ రక్తం చూసి మీ అందరి కళ్ళు చల్లబడ్డాయిగా, ఇక వెళ్ళండి అందరూ అని ఏడుస్తూ అందరికీ దండం పెట్టి అందరికీ దండం పెట్టి తన కొడుకుని ఎత్తుకొని వెళ్ళిపోయింది లలిత. అదంతా చూస్తూ బిత్తరపోయి పక్కనే బిక్కుబిక్కుమంటూ నిలుచున్న ఓ 4 ఏళ్ల చిట్టి ఏడుపు లంకించుకుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఆమె తల్లి, ఎందుకు చిట్టి, ఎందుకు చిట్టి తల్లి ఏడుస్తున్నావు? అసలు ఈ మగరౌడి విధవలతో నువ్వు స్నేహం చేయొద్దంటే వాళ్లతో ఆటలకు ఎందుకు వస్తావు? రేపటి నుంచి వాళ్ళ దగ్గరికి రాకమ్మా, వాళ్ళు ఒట్టి రౌడీ వెధవలు, రేపు నిన్ను కూడా కొడతాడు వాడు అలాగే అని భయపెట్టింది కూతుర్ని. వాడు నా ఫ్రెండమ్మా, నన్ను కొట్టడు. విజయ్ కూడా నన్ను ఏడిపిస్తుంటేనే వాడు విజయ్ని కొట్టాడు. అభి మంచివాడమ్మా, నాకు రోజూ చాక్లెట్ ఇస్తాడు, నా బ్యాగ్ కూడా మోసుకొస్తాడు ఇంటి దాకా. ఎవరైనా నన్నేమైనా అంటే వాళ్ళని ఇలాగే కొట్టేస్తాడు. వాడు నా ఫ్రెండమ్మా, చాలా మంచోడు అని చెప్తుంది చిన్నారి చిట్టి తల్లితో. సరి సర్లే, నేను చెప్తున్నాగా విను. నేను పెద్దదాన్ని, నాకు తెలుసా నీకు తెలుసా? నువ్వు వాళ్లతో స్నేహం చేశావంటే నేను అసలు ఊరుకోను, దెబ్బలు పడతాయి నీకు అని గట్టిగా మందలించింది కూతుర్ని కవిత. ఆ తర్వాత 4 రోజులకు ఆదివారం. ఆ రోజు పిల్లలంతా ఒకచోట చేరి బొమ్మల పెళ్లి ఆట ఆడుకుంటూ ఉన్నారు. మన బుల్లి చిట్టికి పెళ్లి కూతురు వేషం వేశారు. బుజ్జి విజయ్ గాడు పెళ్లి కొడుకు. ఆ రోజు అభయ్ ఆటకు రాలేదు. అందువల్ల విజయ్ని పెళ్లి కొడుకుని చేశారు. మిగతా పిల్లలంతా కొంతమంది ఆడపిల్ల తరఫున, కొంతమంది మగపిల్లవాడి తరఫున బంధువులుగా ఆటలు ఆడుతున్నారు. ఒక్కొక్కరు ఇళ్ల నుంచి మరమరాలు, శనగలు, బెల్లము, ఇంకా ఇంట్లో అమ్మ చేసి పెట్టిన జంతికలు, గవ్వలు, లడ్లు, అరిసెలు ఇలా తలో రకం చిరుతిళ్ళు తెచ్చారు. కొంతమంది డబ్బులు కూడా తెచ్చారు. ఆ డబ్బులతో అందరికీ వచ్చేట్లుగా బిస్కెట్లు, చాక్లెట్లు కూడా కొన్నారు. అబ్బుగాడు ఇంకా రాలేదురా అన్నాడు ఒకడు. వాడు ఎందుకు? వాడు ఉంటే నేను ఆటకు రాను, వాడు నన్ను కొడతాడు అంటున్నాడు పెళ్లి కొడుకు వేషం వేసిన విజయ్. వాడు కూడా మన జట్టే కదరా, మరి నువ్వు నిన్న చిట్టిని ఎందుకు ఏడిపించావు? అందుకే కదా వాడు కొట్టాడు, మొన్న కూడా అందుకే కొట్టాడు. నువ్వు చిట్టిని ఏమీ అనకపోతే వాడు అస్సలు నిన్నేమీ అనడు అని చెప్పాడు కొంచెం పెద్ద పిల్లవాడు. అక్కడ 10 సంవత్సరాల పిల్లల నుంచి 3 సంవత్సరాల పిల్లల వరకు 10-15 మంది పైనే ఉన్నారు. ఆ రోజు సండే కావటంతో స్కూల్కి సెలవు కాబట్టి అందరూ అక్కడ చేరి ఆడుకుంటూ ఉన్నారు. అంతకు ముందు రోజు గుడిలో చూసిన సీతారాముల కళ్యాణం వాళ్ళు కూడా చేయాలని అనుకున్నారు. అందరూ ప్రిపేర్ అయ్యి ముందుగా నిన్ననే పందిట్లో ఉండగానే అనుకొని ఈరోజు గుళ్ళో అదే ఆట ఆడుతున్నారు.
చిట్టిని విజయ్ని పక్క పక్కన కూర్చోబెట్టి పంతులు వేషం వేసిన పిల్లాడు లొడలొడా అని ఏదో మంత్రాల్లా చదివి, ఇప్పుడు రాముల వారు సీతాదేవికి తాడు కట్టాలి అని ఓ కొస మొక్కకి మధ్యలో చిన్న పుల్ల మొక్కని కట్టి విజయ్ చేతికిచ్చాడు. ఎలా కట్టాలి, నాకు రాదు అంటున్నాడు విజయ్. మొన్న పద్మక్క పెళ్లిలో చూడలా, అలా ముడులు వేయాలి అని చెప్పాడు. వాళ్లలో కొంచెం పెద్దగా ఉన్న పిల్లాడు ముడంటే ఎలా వేయాలి అని ఆలోచిస్తూ పైకి లేచాడు విజయ్. అంతలో అక్కడికి మన బుల్లి హీరో ఎంట్రీ ఇచ్చాడు. విజయ్ చేతిలో ఉన్న పురికొస తీసుకొని విజయ్ని పక్కకు నెట్టేసి చిట్టి మెడలో ఆ తాడు కట్టేశాడు. పెళ్లి కొడుకు నేనైతే నువ్వెందుకు వచ్చావు మధ్యలో? ఆ తాడు నేనే కట్టాలి, అది తీసి నాకివ్వు అని ఏడుపు మొదలుపెట్టాడు. ఎవరు కడితే ఏమైందిలే, పెళ్ళైపోయింది, ఇక భోజనాలు చేద్దాం రండి అని పిలిచాడు ఓ తిండిపోతు. ఊహూ, నేనే కట్టాలి, నా తాడు నాకివ్వు అని చిట్టి మెడలో ఉన్న తాడుని గట్టిగా లాగాడు. దాంతో చిట్టి ముందుకు పడి ఏడుపు లంకించుకుంది. అభయ్ చిట్టిని లేపి కూర్చోబెట్టి, దెబ్బ తగిలిందా చిట్టి అని కళ్ళు తుడిచి, నొప్పెడుతుందా? ఊరుకో ఊరుకో చిట్టి, ఇదిగో ఈ లడ్డూ తిను, అమ్మ ఇస్తే దాచిపెట్టి నీకోసమే తెచ్చాను అని జేబులో నుంచి ఓ పొట్లం తీసి ఆమెకిచ్చాడు. దాన్ని మహదానందంగా తీసుకుని ఏడుపు మర్చిపోయి తినే పనిలో పడింది చిట్టి. ఒరేయ్, నువ్వు చిట్టిని ఎందుకు కింద పడేశావురా అని విజయ్ని పట్టుకుని దబీ దిబీ బాదాడు అభయ్. ఇంకోసారి చిట్టిని కొడతావా? మళ్ళీ చిట్టిని ఏడిపిస్తావా? ఈసారి చిట్టి జోలికి వచ్చావంటే నేను చంపేస్తాన్రా నిన్ను అంటూ విజయ్ వీపు మీద రెండు గుద్దులు గుద్దాడు. దాంతో విజయ్ ఏడ్చుకుంటూ ఇంటికి పరిగెత్తాడు. ఒరే అబ్బు, ఎందుకురా వాడిని కొట్టావు? వాడింటికి వెళ్ళి వాళ్ళ నాన్నమ్మని వాళ్ళ అమ్మని తీసుకొస్తాడు, వాళ్ళు వచ్చి నిన్ను కొడతారు, మమ్మల్ని ఇక్కడ ఆడుకోనివ్వరు అంటుండగానే అక్కడికి వచ్చిన విజయ్ నానమ్మను చూసి గప్చుప్ సంబార్ బుడ్డి అన్నట్లుగా మాయమైపోయారు పిల్లలంతా. అక్కడ ఎవరూ లేకపోవటంతో విజయ్ నానమ్మ చిందులు తొక్కింది. పద, వాడింటికి వెళ్ళి తేల్చుకుందాం. అసలేంటి రోజు పిల్లవాడిని ఇలా కొడితే మేము ఊర్లో ఉండాలా వెళ్ళిపోవాలా? వాళ్ళ అమ్మా బాబుని అడుగుదాం పద అంటూ అభయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంటి బయట నుంచొని పెద్ద పెద్దగా రంకెలు వేస్తున్న కాంతమ్మని చూసి తల పట్టుకుంది లలిత. వీడు మళ్ళీ ఏం తలనొప్పి తెచ్చాడో, ఎంత చెప్పినా వినడు అనుకుంటూ, ఏంటి పిన్ని లోపలికిరా, బయట ఎండలో నుంచుని ఏంటి అంటూ ఆవిడ చేయి పట్టుకొని చొరవగా లోపలికి తీసుకుపోయింది. ఆవిడ ఒక్కసారిగా చేయి విదిలించుకొని, పిలువు నీ మొగుడుని, మొన్న కొడుకుని రౌడీ అన్నానని కోపం వచ్చిందిగా నీకు నీ మొగుడికి, ఈరోజు మళ్ళీ మా విజ్జిగాడిని చావ కొట్టాడు, ఈరోజు ఖచ్చితంగా పోలీస్ కేసు పెడతాను, ఇప్పుడు పోలీస్ స్టేషన్కే వెళ్తున్నా అని భయపెడుతోంది ఆవిడ.
అప్పుడే అక్కడికి వస్తూ దూరం నుంచి ఆవిడను చూసి గోడచాటును దాక్కున్న అభయ్ ఆమె మాటలన్నీ విన్నాడు. నాన్న ఇంట్లో లేడు, లేకపోతే నేను ఊర్లో ఎక్కడున్నా ఈ పాటికి నన్ను లాక్కొచ్చి బడిత పూజ చేసేవాడు అనుకున్నాడు. కాసేపు అరిచి, ఈ రోజుతో మా దరిద్రం వదలాలి, వెళ్తున్నా పోలీస్ స్టేషన్కి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కాంతం. ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకొని కూర్చుంది లలిత. ఆవిడ వెళ్ళాక కాసేపటికి చిన్నగా ఇంట్లోకి వస్తున్న అభయ్ని చూసి రౌద్రమూర్తి అయ్యింది లలిత. ఎప్పుడూ భర్త కోప్పడుతుంటే అడ్డం వచ్చే లలిత ఈరోజు చడామడా వాయించేసింది కొడుకుని. ఎందుకురా మా కడుపున చెడబుట్టావు? ఒకళ్లతో మాట పడకుండా గడుపుతున్నాము. నీ వల్ల ఎలాంటి మాటలు పడాల్సి వస్తుందో, చివరికి పోలీస్ స్టేషన్కి కూడా ఎక్కాల్సి వస్తుంది. అయినా నీకేం పోయే కాలం వచ్చిందిరా అలా తోటి పిల్లల్ని కొట్టడానికి? మీ నాన్నని రాని నిన్ను చంపేస్తారు ఈరోజు అంటూ ఏడుస్తూ కూర్చుంది. అమ్మా ఊరుకోమ్మా, నేనేం తప్పు చేయలేదు. అమ్మ వాడే చిట్టిని కొట్టాడు. నేను అసలు ఇంకా ఎవరినీ కొట్టనమ్మా. వాడు ఎన్నిసార్లు చెప్పినా చిట్టిని ఏడిపిస్తున్నాడు, కొడుతున్నాడు. అందుకే వాడిని కొట్టాను. వాడు నా చిట్టిని ఎందుకు ఏడిపించాలి అన్నాడు ఉక్రోషంతో. ఎవర్రా ఆ చిట్టి? ఆ పిల్ల కోసం నువ్వెందుకు ప్రతిసారి గొడవ పడుతున్నావు? ఆ పిల్లని ఎవరైనా ఏమైనా అంటే వాళ్ళ అమ్మా నాన్న చూసుకుంటారు. నీకేం పని? వెధవాగుడు వాగుతున్నావు. నీకసలు బొత్తిగా భయం లేకుండా పోయింది. పోలీసులు తీసుకెళ్ళి మెత్తగా తన్ని జైల్లో వేస్తే అప్పుడు గాని బుద్ధిరాదు నీకు అంది. అలా అంటావేంటమ్మా? చిట్టి అంటే నాకు ఇష్టం. అదిప్పుడు నా పెళ్ళాం. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి మనం. నువ్వు మొన్న చెప్పావుగా, పద్మక్క పెళ్ళై వాళ్ళ ఆయనతో వెళ్ళిపోతుంటే ఆడపిల్ల ఎవరు తాళి కడితే వాళ్లతోనే వాళ్ళ ఇంట్లోనే ఉండాలి అని. అందుకే ఈరోజు బొమ్మల పెళ్లిలో నేను చిట్టికి తాళి కట్టాను. ఇంక చిట్టి మనతోనే ఉంటుంది, మన ఇంటికే తెచ్చేసుకుందాం అంటున్న కొడుకును చూసి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు లలితకి. వెధవా కానా, వేళ్ళడంత లేవు, నీకప్పుడే పెళ్ళిళ్ళు కావాల్సి వచ్చాయా అంటూ పక్కనే ఉన్న చీపురు తీసుకొని వాతలు తేలేటట్లు కొట్టింది. తల్లిని తప్పించుకొని బయటకు పరిగెత్తాడు అభయ్. రారా, సాయంత్రం ఇంటికి రావా? ఈ రోజున నా చేతిలో చచ్చావే నువ్వు. మీ నాన్నరాని నిన్ను నిజంగానే చంపేస్తాడు అంటూ భద్రకాళి అవతారం ఎత్తిన తల్లిని చూసి బెంబేలెత్తిపోయాడు. అమ్మ ఎప్పుడూ తనని కొట్టదు. అలాంటి అమ్మే తనను కొట్టింది. అలాంటి అమ్మే తనను కొడుతుంది. ఇక నాన్న వస్తే ఏం చేస్తాడో? విజయగాడి నానమ్మ నిజంగానే తనని పోలీసులకు పట్టిస్తుందేమో అనుకుంటూ పరిగెత్తుతూనే ఉన్నాడు. ఊరు చివరికి వెళ్ళాడు. అప్పుడే ఊర్లో నుంచి వెళ్తుంది ధాన్యం లారీ.
డ్రైవర్ లారీ ఆపి పాస్ పోసుకోవటానికి వెళ్ళాడు. ఏం చేయాలో అర్థం కాని అభయ్ ఎప్పుడూ తనని కొట్టని తల్లి కొట్టేటప్పటికి భయపడిపోయాడు. ఈసారి అమ్మకి కూడా కోపం వచ్చింది. ఊళ్ళోనే ఉంటే నాన్న తనని కొడతాడేమో, నన్ను పోలీసులు తీసుకువెళ్ళి జైల్లో పెడతారేమో అని భయపడి ఎలాగైనా అక్కడి నుంచి దూరంగా వెళ్ళాలి అనుకుని ఆ లారీ ఎక్కాడు. ఆ ధాన్యం బస్తాల మధ్య కూర్చున్నాడు. ఏడుస్తూ అలాగే నిద్రపోయాడు. ఎప్పటికో మెలకువ వచ్చింది. ఎక్కడున్నాడో అర్థం కాక చుట్టూ చూశాడు. అదేదో పెద్ద సిటీలా ఉంది. పెద్ద పెద్ద బిల్డింగులు కనిపిస్తున్నాయి. ఆశ్చర్యంగా వాటి వైపు చూస్తూ కూర్చున్నాడు. తనది చిన్న ఊరు కావటంతో అక్కడ రాయుడు గారి బిల్డింగే చాలా పెద్దది ఊర్లో కల్లా. ఇక్కడున్న పెద్ద ఇళ్లతో పోలిస్తే అది అసలు పనికిరాదు. కాసేపటికి లారీ ఓ పక్కన ఆగింది. నిలబడి చూశాడు. అది ఒక దాబా. డ్రైవర్ తినటానికి వెళ్ళాడు. అభయ్ కూడా లారీ దిగాడు. ఆకలి వేస్తుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు గుర్తుకు వచ్చింది. అమ్మ ఏదో సరుకులు తెమ్మని 100 రూపాయలు ఇచ్చింది. కొట్టు మూసేసి ఉండటంతో కాసేపు ఆడుకొని కొట్టు తీశాక సరుకులు తీసుకువెళ్ళొచ్చని ఆడుకోవటానికి వెళ్ళాడు. అభయ్ దాబాలోకి వెళ్ళి అక్కడ ఏమున్నాయో చూసి ఏది తక్కువ రేటో అడిగి అది తిన్నాడు. సార్, నాకు ఇక్కడ ఏదైనా పనిస్తారా అని అడిగాడు దాబా ఓనర్ని. ఆయన అభయ్ను పైకి కిందకి చూసి, ఇంత చిన్న పిల్లోడివి, చూస్తే బాగానే ఉన్నావు, ఏమైంది? ఇంట్లో అలిగి వచ్చావా? మీ నాన్న పేరు చెప్పు, ఏ ఊరు నీది అన్నాడు. లేదు, నాకెవరూ లేరు, మీరే పని చెప్పినా చేస్తాను, నాకు అలవాటే అన్నాడు. సరే, ఎవరో ఒకరు వస్తారులే, అప్పటి వరకు ఇక్కడే ఉంటాడు అనుకొని, సరే టేబుల్స్ క్లీన్ చేస్తావా అన్నాడు. ఓ చేస్తా అన్నాడు అభయ్. సరే ఇంత కొంచెమే తిన్నావు, ఏం సరిపోతుంది? ఆ మొహం చూడు, నీరసంగా ఉంది, ఇదిగో ఇది తిను అంటూ 2 పరోటా చికెన్ కర్రీ వేసి ఇచ్చాడు. శుభ్రంగా అది తిని, నేనిప్పుడే జాయిన్ అయిపోతున్నా సార్ పనిలో అన్నాడు అభయ్. కానీ మంచి హుషారుగా ఉన్నావు అన్నాడు నరసింహ నవ్వుతూ. సరిగ్గా 22 సంవత్సరాల తరువాత హైదరాబాద్ నగరంలో ఓ కళ్యాణ మండపంలో పెళ్లి జరుగుతోంది. అంతా హడావుడిగా ఉన్నారు. బాబూ, సరిగ్గా నేను చెప్పినప్పుడు ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని టైం చూస్తున్నారు పంతులు గారు. అప్పుడే సడన్గా ఆ కళ్యాణ మండపం ముందు ఓ ఖరీదైన కారు వచ్చి ఆగింది. దాని వెనకే ఇంకొక 4 కార్లు వచ్చాయి. వాటిలోంచి 15 మంది బాడీగార్డ్స్ దిగారు.
ముందు ఆగిన ఖరీదైన కారులోంచి ఓ అందమైన యువకుడు దిగాడు. అతను చాలా స్టైలిష్గా ఖరీదైన సూట్లో ఉన్నాడు. రాయల్గా నడుచుకుంటూ మండపంలోకి వెళ్ళాడు. అతని రిచ్నెస్, అతని రాయల్టీ, అతని స్టైలు, అందం చూసి నోర్లు వెళ్ళబెట్టి మరీ ఎవరితను అన్నట్టు అతని వైపే చూస్తున్నారు అందరూ. అతను నేరుగా స్టేజీ పైకి వెళ్ళాడు. బాబూ, కరెక్ట్గా ముహూర్తం టైం అయింది, ఇక జీలకర్ర బెల్లం తలపై పెట్టుకోండి అని చెప్తున్నారు పంతులు గారు. అతని వెంట ఉన్న బాడీగార్డ్స్కి సైగ చేశాడు. వెంటనే వాళ్లలో ఇద్దరు పెళ్లి కొడుకుని చెరో రెక్క పట్టుకుని పైకి లేపారు. పెళ్లి కొడుకు స్టన్ అయిపోయి చెయ్యి కిందికి వదిలేశాడు. అతని చేతిలోంచి కింద పడుతున్న జీలకర్ర బెల్లం కింద పడకుండా తన చేతిలో పట్టుకొని ఆమె తల మీద పెట్టేశాడు. ఆమె చేతిని తన తల మీద పెట్టుకున్నాడు. ఆమె కళ్ళలోకి చూసి నవ్వాడు. ఇక ఆలస్యం చేయకుండా అక్కడ ఉన్న తాళిబొట్టు తీసుకొని పంతుల వైపు చూసి మంత్రాలు చదవండి అని చెప్పాడు. అతని వాయిస్లోని పవర్కి పంతులు గారు పెద్దగా మాంగళ్యం తంతునానేనా అని మంత్రాలు చదవటం మొదలుపెట్టాడు. ఆమె మెడలో తాళి కట్టేశాడు అతను. ఏమి జరుగుతుందో అర్థం కాని ఆమె అలాగే స్థాణువులా కూర్చుండిపోయింది. సారీ చిట్టి బంగారం, నిన్ను కనుక్కోవటం కొంచెం లేట్ అయిపోయిందిరా, అయినా కరెక్ట్ టైంకే వచ్చాలే అన్నాడు ఆమె వైపు చూస్తూ. ఆమె ఇంకా రియాలిటీలోకి రాలేదు. ఏం జరిగిందో అర్థం కాక అలాగే కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక పెళ్లికి వచ్చిన వాళ్ళు, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు తల్లిదండ్రులు అంతా మాట రాక స్టన్ అయిపోయి చూస్తూ ఉన్నారు. స్టేజ్ చుట్టూ ఉన్న బాడీగార్డ్స్ చేతుల్లో గన్స్ చూసి మండపంలో ఉన్న ఒక్కరు కూడా నోరు మెదపటానికి సాహసించలేదు. ఇదండి కథ. ఇక వచ్చే ఎపిసోడ్ నుంచి అసలు కథ మొదలవుతుంది. ఇంతకీ ఈ చిట్టి ఆ చిట్టేనా? ఈ పెళ్లి కొడుకు ఆ బుడ్డోడేనా? ఆ పారిపోయిన బుడ్డోడేనా? దాబాలో పనిచేసుకునే ఆ బుడ్డోడు ఇంత రిచ్ మ్యాన్ ఎట్లా అయ్యాడు? ఏమో తెలుసుకుందాం ముందు ముందు ఎపిసోడ్స్లో. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్ట్గా ఉంటే చదివి ముందుకు వెళ్దామో లేదో చెప్పండి. మీకు స్టోరీ ఇంట్రెస్ట్ అనిపిస్తేనే నేను రాస్తాను. రోజుకు కనీసం ఓ 10,000 వ్యూస్ అయినా వచ్చేటట్లు చూడండి ప్లీజ్. రెవెన్యూ మరీ తక్కువ వస్తుందండి, అందుకని ఇలా అడుక్కుంటున్నాను, ఏమీ అనుకోవద్దు. కొంచెం స్టోరీని ఓపెన్ చేసి యాడ్స్ వచ్చేటట్లు చదవండి ప్లీజ్. మీరు ఊరికనే స్క్రోలింగ్లో అలా వెళ్ళేటప్పుడు చూసి చదివితే ఉపయోగం ఏమీ, ఓపెన్ చేయకుండా చదివితే ఉపయోగం అయితే ఏమీ ఉండదు నాకు. మీకైతే యాడ్స్ లేకుండా ఫ్రీగా చదివామనిపిస్తుంది, కానీ నాకైతే ఉపయోగం ఏమీ ఉండదు. ప్లీజ్ యాడ్స్ పడేటట్లుగా చదవండి, యాడ్స్ పడేటట్లుగా ఓపెన్ చేసి చదవండి. ఇలా చెప్తున్నానని మీరేమీ అనుకోవద్దండి. వ్యూస్ వస్తున్నాయి కానీ డబ్బులు రావటం లేదు, అది నా బాధ.
సరేనండి, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఓ లైక్ ఇవ్వండి. అలాగే స్టోరీని ముందుకు తీసుకువెళ్దామా, ఆపేసి మరో స్టోరీలోకి వెళ్దామా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్మితా స్టోరీస్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అందులో స్టోరీస్ని చదవండి. సహజీవనం 4 పార్ట్స్ ఇందులో ఇచ్చానండి. మిగతా 4 పార్ట్స్ అందులో ఉన్నాయి. ఇంకొకటి 2 పార్ట్స్ కూడా రావచ్చు. స్మితా స్టోరీస్లో ఉన్నాయి. అది ఇది కంబైండ్ చేసుకొని చదవండి. ఎందుకంటే అక్కడ నేను ఇదివరకులా మామూలుగా ఇచ్చాను స్టోరీని, అది మానిటైజేషన్ కాదు అంటున్నారు అలా ఉంటే. అందుకని అక్కడ డిలీట్ చేసి ఇక్కడ వేరే విధంగా పెట్టాను. రెండు మన ఛానల్సే కదా, అక్కడ చదివేవాళ్ళు ఇక్కడ, ఇక్కడ చదివేవాళ్ళు అక్కడ తప్పనిసరిగా చదువుతారని నాకు తెలుసు. అందుకే అలా పెట్టేశాను. వీలు చూసుకొని అటు కూడా ఒక లుక్ వేస్తూ ఉండండి. ఇక ఉంటాను, మీ లక్ష్మి ఘంట.